హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Andhra to Telangana last day Revupolavaram బీచ్కి అయితే వెళ్ళామండి. మేము ఇక్కడ నక్కపల్లిలో 10 ఇయర్స్ ఉన్నాము. 10 ఇయర్స్ తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మాకు సత్తుపల్లికి రావడానికి అసలు ఎలానో అనిపించింది అనమాట. సో మేము అక్కడ ఎంజాయ్ చేసిన మూమెంట్ అనమాట. బీచ్కి వెళ్ళింది. వీడియో ఫుల్గా అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మేమైతే ఇంకా నలుగురం కలిసి అయితే స్కూటీ వేసుకొని అయితే వెళ్ళిపోయామండి బీచ్కి. మా కేతన్, మా మోక్షజ్ఞ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు లాస్ట్ డే ఇంక ఇక్కడ బీచ్కి వెళ్ళడం. మేము నక్కపల్లిలో 10 ఇయర్స్ ఉన్నామండి. 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ సత్తుపల్లికి అయితే వచ్చామన్నమాట. 10 ఇయర్స్ ఉండి అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే ఎలానో అనిపిస్తుంది కదా. ఇంకా ప్రతిదీ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను, తప్పకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇంకా మేము అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు 4 డేస్ బ్యాక్ అయితే మేము బీచ్కి వెళ్ళి వచ్చాము. బీచ్లో ఒక 2 అవర్స్ అయితే పిల్లలు మేము ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ అంత దూరం లాంగ్ జర్నీ వెళ్ళలేము, తర్వాత వెళ్తామో లేదో కూడా తెలియదు. అందుకని అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే ముందైతే వెళ్ళి అలాగా 2 అవర్స్ బీచ్లోనే సరదాగా టైం స్పెండ్ చేసి అయితే వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇక్కడ రేవుపోలవరం బీచ్ తర్వాత ఇంకొకటి రాజీపేట బీచ్ ఉంటుంది అనమాట. సో అక్కడికి చాలా తక్కువగా వెళ్ళే వాళ్ళము. తర్వాత ఇక్కడికి ఎక్కువగా వెళ్ళేవాళ్ళమాట. మ్యాక్సిమం చాలామంది రేవుపోలవరం బీచ్కి వస్తూ ఉంటారండి. ఇదే బాగుంటుంది అక్కడ బీచ్ కంటే కూడా. మేము వెళ్ళింది సండే కాబట్టి సండే రోజు ఎక్కడెక్కడి నుంచో ఫుల్ జనం అయితే వస్తారనమాట. సండేనే బాగుంటుంది ఇక్కడ బీచ్లో చూడ్డానికి, చాలామంది కనిపిస్తారు. తర్వాత సండే రోజు కొంచెం అక్కడ అంతా హడావిడి హడావిడిగా ఉంటుంది, సందడి సందడిగా ఉంటుంది అనమాట. ఇంకా సండే రోజు చూడండి, నేను ఇటు నుంచి వీడియో తీస్తున్నాను కూడా చాలామంది వచ్చారు చూడండి వెనక నుంచి చూస్తే. ఇంకా లోపలికి వెళ్ళిపోయి కూడా చాలామంది అక్కడ స్విమ్మింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా నేను, మా హస్బెండ్, మా ఇద్దరు పిల్లలు, మేము నలుగురం స్కూటీ మీద వెళ్ళాము. మా పిల్లల్ని ఇక్కడ ఒక చిన్న వీడియో తీస్తున్నా ఆగండి, ఫోటో తీస్తున్నా ఆగండి అంటే అసలు ఆగట్లేదు అనమాట. కేతనైతే చూడండి ఎప్పుడెప్పుడు వాళ్ళ డాడీ చెయ్యి వదిలేస్తారా, అప్పుడు వాటర్లోకి వెళ్ళిపోయి ఆడుకోవచ్చు అని చక్కగా చూస్తున్నాడు. ఇంకా అలలు అయితే ఫుల్ వస్తున్నాయండి. చూసారు కదా, సండే అసలు చాలా వెహికల్స్ వస్తాయి అన్నమాట. అంటే చాలా మంది వస్తారు ఎక్కడెక్కడి నుంచో. బాగుంటుంది సండే రోజు అయితేనే ఇక్కడ. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి ఈవినింగ్ ఆ వాతావరణము, ఆ బీచ్లో నుంచి వచ్చే చల్లటి గాలి, తర్వాత ఆ సౌండ్ అదంతా వేరేలా అనిపిస్తుంది. ఇంకా మా పిల్లలు, నేను, మా వారు, మేము నలుగురం కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసి అయితే వచ్చామండి. ఇలాంటి లొకేషన్స్కి మళ్ళీ మళ్ళీ వెళ్ళము, మళ్ళీ మళ్ళీ అవకాశం కూడా రాదు. సో ఇంకా మేము లాస్ట్ టైం అక్కడైతే బాగా ఎంజాయ్ చేసి అయితే వచ్చాము. మా కేతనైతే ఆ బీచ్లో ఉన్నటువంటి ఇసుక మొత్తాన్ని తీసుకొని అలాగ మళ్ళీ వాటర్లోకి అయితే ఇసురుతున్నాడు. మోక్షజ్ఞకేమో కొంచెం భయం అవుతుంది, కేతన్కి అయితే అస్సలు భయం లేదనమాట. వెళ్ళిపోతున్నాడు. ఇంకా నా పక్కన నిల్చోమన్నా నిల్చోవట్లేదు. అదిగోండి అలలు వస్తున్నాయి ఆగు అన్నా కానీ అస్సలు ఆగట్లేదు అనమాట. ఇంకా అలా లోపలికైతే వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంకా నేను అప్పటికీ కంట్రోల్ చేస్తున్నా, కేతన్ ఆగు ఆగు అన్నా కానీ అసలు ఉండట్లేదు అనమాట. ఇంకా అలాగా వెళ్ళిపోతున్నాడు నా చెయ్యి వదిలేసుకొని. ఇంకా లాస్ట్ ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసి అలా చేయకూడదు అని చెప్పిన తర్వాత మళ్ళీ ఆగిపోయాడు అనమాట. మోక్షజ్ఞ ఏమో కానీ కేతన్ అయితే బాగా ఎంజాయ్ చేశాడు. చూడండి వాటర్లో ఎలా కూర్చొని ఎలా ఆడుకుంటున్నాడు అసలు. ఇంకా స్విమ్మింగ్ చేస్తానని చెప్పేసి అంటున్నాడు. ఇంకా మాకే భయం అనిపించేసి అదిగోండి జస్ట్ అలాగా కూర్చోబెట్టాను అనమాట. అందులో ఇసుక తీస్తున్నాడు, అటు ఇసిరేస్తున్నాడు, బాగా ఆడుకున్నాడు కేతన్ అయితే. మోక్షజ్ఞ చూడండి చాలా భయం అనిపించేసి అక్కడ నిల్చున్నాడు, అసలు వాటర్లోకి రమ్మన్నా రాలేదు. ఇంకా నేను కేతనే ఇక్కడ బాగా ఆడుకున్నాం అనమాట. సో కొన్ని కొన్ని ప్రదేశాలని మనం చూడడానికి వెళ్ళినప్పుడు కానీ అక్కడ ఉన్నటువంటి స్వీట్ మెమరీస్ కానీ అలాగ గుర్తుండిపోతాయి ఎప్పటికీ కూడా, ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ తీసుకోవడం వలన కదా. ఇంకా మేము బీచ్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా సామాన్ అంతా ప్యాక్ చేసేసుకున్నామండి. ఇంకా లాస్ట్ డే అనమాట నక్కపల్లిలో మేము ఉన్నది. అక్కడ నుంచి మొత్తం ప్యాక్ చేసేసుకొని మళ్ళీ మేము తెలంగాణకు అయితే వచ్చేసామండి. ఇంకా చాలా ఉన్నాయి ప్యాక్ చేయాల్సినవి, కొన్ని ప్యాక్ చేసిన వరకే మీకు చూపిస్తున్నాను. ప్యాక్ చేసినవన్నీ ఇలాగా హాల్లో అయితే పెట్టేసుకున్నాం అనమాట. అన్నిటిని కూడా ఇలాగ బాక్స్లో మొత్తం ప్యాక్ చేసేసుకొని ప్లాస్టర్ వేసామన్నమాట. అవి మొత్తం ఎక్కడ పడిపోకుండా ఉండడం కోసము. వంటగదిలో కూడా ఆల్మోస్ట్ మొత్తం చూసారు కదా, ఈ ర్యాక్లో ఉన్న మొత్తం సర్దేశాను, పైన ఉన్నవి కూడా మొత్తం తీసాను. మేము ఒక 2 డేస్ ఉన్నామండి. ఈ సామాన్ మొత్తం ప్యాక్ చేసుకుంటూ 2 డేస్ ఉన్నామన్నమాట. ఆ 2 డేస్కి సరిపడా ఏమేమి కావాలో అవి మాత్రమే బయట ఉంచేసి మిగిలినన్ని ప్యాక్ చేసాము. ఇంకా అన్నీ లాస్ట్, ఎందుకంటే మనం అక్కడ నుంచి మొత్తం షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి ఫ్యామిలీతో సహా, అందుకని ఎయ్యి మిస్ చేయకోకుండా మొత్తం ప్యాక్ చేసుకుని అయితే వచ్చామన్నమాట. ఇంకా ఫైనల్గా నా మొక్కలు కూడా చూపిస్తాను రండి. నేను అక్కడ ఉన్నప్పుడు మొక్కల్ని బాగా పెంచేదాన్ని అనమాట. నాకు మొక్కలు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా ఇదైతే అక్కడ నుంచి నేను తీసుకొచ్చుకున్న మొక్కలు అయితే రెండే రెండు. కానీ నేను అక్కడ మనీ ప్లాంట్ వేసుకున్నాను, తర్వాత చిక్కుడు తీగ, తులసమ్మవారు, ఇదైతే ధనియాలు చూసారు కదా, ధనియాలు, మెంతులు, చామంతి మొక్కలు, మల్లె మొక్కలు, తులసమ్మవారు, బంతి మొక్కలు, మిర్చి, దానిమ్మ చెట్టు, ఇంకా చాలా మొక్కలైతే ఉండిపోయాయి. వీటిలలో నేను ఏమీ తీసుకొచ్చుకోలేదు. ఇంకా పచ్చిమిర్చి చూడండి, ఒక్క మండకి ఎన్ని కాయలైతే వచ్చాయో. ఇవి కూడా అన్నీ నేను సీడ్స్ ఏంటంటే మనం కూరగాయలు ఇంట్లోకి ప్రతిరోజు వాడతాం కదా, ఆ కూరగాయలు కట్ చేసేటప్పుడు ఆ సీడ్స్ ఏవైతే ఉంటాయో ఆ సీడ్స్ తీసుకొచ్చి ఇలాగ కుండీలలో వేస్తాను. వేసిన వెంటనే నాకైతే అవి చక్కగా మొలకలు వచ్చేస్తాయండి.
ఇంకా మొక్కలు వచ్చేస్తాయి అనమాట. కాయలు అయితే కాయలు, పువ్వులు అయితే పువ్వులు ఇలా వస్తాయి అనమాట. నా చేతితో ఏ వేసినా సరే అలా వచ్చేస్తాయి. ఈ బంతి పూలు కూడా మేము మొక్కలు తీసుకొచ్చి వేయలేదు. దేవుని దగ్గర పెట్టుకున్నటువంటి పూజకి ఉపయోగించుకున్న పువ్వుల్నే ఎండబెట్టుకున్న తర్వాత వాటిని తీసుకొచ్చి ఇలాగ కుండీలో వేసాను. చక్కగా వచ్చాయండి. ఆరెంజ్ కలర్ ముద్దబంతి పువ్వు ఎంత బాగా వచ్చిందో. చిక్కుడుకాయలు చూసారు కదా, ఎండిపోయాయి. కొన్ని విత్తనాలకు అలా ఉంచుకున్నాను. చిక్కుడుకాయలు కూడా మ్యాక్సిమం ఒక అర కేజీ వరకు వచ్చాయన్నమాట. కోసినప్పుడల్లా ఇలాగ రెండు రెండు పిరికెళ్ళు అలాగ వెళ్ళాయి. ఇదైతే మంచి శనగలు చూసారు కదా, ఇవి కూడా కాయలు అయితే వచ్చేసాయి. ఇందులోనే మళ్ళీ టమాటా మొక్క కూడా ఉంది. టమాటా కాయలు కూడా కట్ చేసినప్పుడు గింజలు జస్ట్ అలా వేసాను అనమాట. ఇంకా ఈ మొక్కలన్నీ అక్కడే వదిలిపెట్టేసి వచ్చామండి. మా మినీ గార్డెన్ని చాలా మిస్ అవుతున్నాం అన్నమాట. నక్కపల్లి వాతావరణాన్ని, ఆంధ్ర వాతావరణాన్ని మేము చాలా చాలా మిస్ అవుతున్నాం నలుగురం కూడా. మా మోక్షజ్ఞ అయితే చాలా బాధపడ్డారనమాట. ఎందుకంటే అక్కడ 10 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. తర్వాత వాడు స్కూలు పుట్టింది పెరిగింది మొత్తం అక్కడే కాబట్టి ఇంకా ఒకరోజు అయితే ఇంకా బాధపడ్డాడు, ఏడ్చాడు కూడా మా మోక్షజ్ఞ. ఫ్రెండ్స్ని, స్కూల్ని, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మిస్ అవుతాం కదా మమ్మీ అని చెప్పేసి అన్నాడు. తప్పదు కదా మోక్షజ్ఞ అని చెప్పేసి ఇంకా మేము మోక్షాన్ని తీసుకొని ఇటైతే వచ్చేసామండి. ఇంకా ఎండాకాలం కదా, మొక్కలన్నీ చూడండి ఎలా అయిపోయాయో, మొత్తం ఎండిపోయాయి అన్నమాట. ఇంకా చిక్కుడు తీగ కానీ బంతి పువ్వులు అవన్నీ కూడా ఇంకా ఎండిపోయాయి. ఇంకోటి ఇక్కడ బ్రహ్మకమలం చెట్టు అయితే ఉందండి. అది పాత ఇంట్లో ఉన్నప్పుడు మేము ఆంటీ గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. అది ఒక్క పువ్వు కూడా ఇంతవరకు రాలేదు, నేను చూడలేదు కూడా. ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా ఉంటుందండి ఇక్కడ వాతావరణం అయితే. మేమున్న దగ్గర చుట్టూ ఇలాగ అన్ని ఇల్లులు, కొండలు, చెట్లు, చాలా బాగుండేది వాతావరణం. అన్ని చోట్ల వాతావరణం ఇక్కడ ఉన్నట్టుగా అలా ఉండదండి అసలు. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కలా ఉంటుంది వాతావరణం కూడా. మేము ఉండొచ్చిన ఏరియా అయితే చాలా బాగుండేది. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా మిస్ అవుతున్నాము. ఇలా వీడియో తీసి పోస్ట్ చేయడం వలన ఏంటంటే మాకు ఎప్పటికీ ఈ వీడియో గుర్తుండిపోతుంది, స్వీట్ మెమరీస్ కదా అని చెప్పేసి నేను వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. చూసారు కదా ఈవినింగ్ టైంలో. Thank you అండి. వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించింది ఏంటంటే ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. chellichethivantalu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.